కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కలెక్టరేట్ వద్ద తెలంగాణ అంగన్వాడీ టీచర్స్ మరియు హెల్పర్స్ యూనియన్ సిఐటియు ఆధ్వర్యంలోని రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. ఈ సందర్భంగా అంగన్వాడీ టీచర్స్ మరియు హెల్పర్స్ యూనియన్ సిఐటియు జిల్లా కార్యదర్శి ఆర్ త్రివేణి మాట్లాడారు. అంగన్వాడీ టీచర్స్ హెల్పర్స్ కు అత్యంత తక్కువ డబ్బులు చెల్లించి జూలై 1 నుండి ఇంటికి పంపించే నిర్ణయాన్ని రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఉపసంహరించుకోవాలి. సమ్మె సందర్భంగా గత ప్రభుత్వం ఇచ్చిన హామీల ప్రకారం టీచర్కు 2 లక్షలు, హెల్పర్కు 1 లక్ష రూపాయలు చెల్లించాలి. వీఆర్ఎస్ సౌకర్యం కల్పించాలి. టీచర్కు 2 లక్షలు, హెల్పర్కు 1 లక్ష పెంచాలి. వీఆర్ఎస్ కల్పిస్తూ కొత్త జీవోను జారీ చేయాలని కోరుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ అంగన్వాడీ టీచర్స్ మరియు హెల్పర్స్ యూనియన్ జిల్లా కమిటీ సభ్యులు, నాయకులు రజిత, ఇందిరా, వినోదిని, రాజమ్మ, వనిత, సుశీల, కౌసల్య, కమలమ్మ మరియు సిఐటియు జిల్లా అధ్యక్షులు రాజేందర్, కార్యదర్శి ముంజం శ్రీనివాస్, జిల్లా కమిటీ సభ్యులు వెల్చాల కృష్ణమాచారితో పాటుగా ఇతరులు పాల్గొన్నారు.
వంట చేసుడు పెట్టుడు పెద్దమ్మ ఇంటికాడ పండుకో అంటే పండుకునుడు మేము.
8కి పోకట అన్నం లేకుండా 4 గంటల దాకా ఉంటున్నాం. 1 గంటల అన్నం పెడుతున్నాం. అంత బాధ ఉన్నది మాకు.
గంత బాధ. వీళ్ళకి ముగ్గురు నలుగురికి ఇచ్చిన నేను అప్పుడు కష్టం నాకు.
ఎన్ని కష్టాలు ఉన్నాయో ఆ దేవునికి ఎరక, మేమేం చెప్పేది లేదు. ఏ మన కాంగ్రెస్, మన ఇందిరాగాంధీ ఇది హుకుం తీసింది. అప్పటి నుంచి మేము బాధపడుతున్నాం. ఏ సర్కారు అవునా మమ్మల్ని బాధ పెట్టని ఆయన.
తీర్పు ప్రకారం రిటైర్మెంట్ బెనిఫిట్, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం రిటైర్మెంట్ బెనిఫిట్. జిందాబాద్ సిఐటియు. ఆయాలకు టీచర్లకు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం రిటైర్మెంట్ బెనిఫిట్ ని, సమ్మె కాలపు ఒప్పందాలన్నింటినీ, సమ్మె కాలపు ఒప్పందాలన్నింటినీ, సమ్మె కాలపు ఒప్పందాలన్నింటినీ 24 రోజుల వేతనం.
అండ్ హెల్పర్స్ యూనియన్ సిఐటి అనుబంధము ఈరోజు రిలే నిరాహార దీక్షలు ప్రారంభించడం జరిగింది. గత సెప్టెంబర్లో గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 24 రోజులు సమ్మె చేసాము. రిటైర్మెంట్ ఇస్తా ఉంది. ఏదైతే రిటైర్మెంట్ ఇస్తా ఉన్నదో సుప్రీంకోర్టు ఇచ్చిన గ్రాడ్యుయేట్ ప్రకారం రిటైర్మెంట్ కల్పించాలని చెప్పేసి అని కూడా మేము డిమాండ్ చేసాము. సెప్టెంబర్లో 24 రోజులు సమ్మె చేసాము. అప్పుడున్న ప్రభుత్వము పిలిచి మాట్లాడడం జరిగింది. కొన్ని ఒప్పందాలు కూడా చేసుకోవడం జరిగింది. మేము సమ్మెను విరమించాము. తదనంతరం ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం ఏర్పడింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మేము ఎన్నో ఆశలతో ఉన్నాము. మేనిఫెస్టోలో కూడా చెప్పింది, కనీస వేతనం 18,000 రూపాయలు ఇస్తామని చెప్పింది, అన్ని భద్రతలు కల్పిస్తామని చెప్పేసి అని హామీ కూడా ఇవ్వటం జరిగింది. భద్రత ఇయ్యకపోగా ఇప్పుడు ఏవైతే గతంలో ఇచ్చిన హామీలను కూడా నిలబెట్టే ప్రయత్నం ఇప్పుడు ప్రభుత్వం చేయట్లేదు. మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ఇప్పుడు అధికారంలో ఉన్న ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతా ఉన్నాం. అంగన్వాడీ టీచర్లు ఆయాలంటే ఇంత చులకన భావం సరి అయింది కాదని చెప్పేసి అని మేము అంటా ఉన్నాము. గతంలో 2 లక్షల రూపాయలు రిటైర్మెంట్కి ఇస్తానన్నారు, 1,00,000 రూపాయలు ఆయమ్మకి ఇస్తా అన్నారు. ఇప్పుడు 1,00,000 రూపాయలు టీచర్కి ఇచ్చి 50,000 ఆయాకి.